హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బంగారాన్ని. అనిత నాగరాజు అన్నగారిని అడగంగానే సాంగ్ పాడినందుకు అన్నగారికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను.
చొప్పదండి మండలం రాగంపేట విలేజ్ నుండి అయితే శ్రీనివాస్ అనే బ్రదర్ కాల్ చేసిండు. తనకు నచ్చిన అమ్మాయి పేరు వచ్చేసి అమృత వర్షిణి. పేరైతే చాలా బాగుంది. తనకైతే ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం అంటే ఒక మంచి సాంగ్ అయితే పాడమని చెప్పి కోరడం జరిగింది. తప్పకుండా బ్రదర్, మీకోసం అయితే ఈ పాట. నా మీదనే ఒట్టు పెట్టుకున్నా ఏనాడు నిన్నే వీడనని, నా సిన్ని గుండెతో చెప్పుకున్నా నా సిరి మల్లివి నువ్వు అని, పెద్దమ్మ తల్లికే మొక్కుకున్నా నా పిల్లకి ఏ కష్టం రావద్దని, ప్రేమించి నా పిల్ల నా ఇంటికే ఇల్లాలుగా తను రావాలని, తల మీద నేను పెట్టుకు రేగుతున్నాను, రాకుంటే ఆ తలను నరికేసుకుంటా. ఓరోరి దేవుడా, నా మీద తలిచి అమృత వర్షిని పంపించరా, కోటొక్క మొక్కులు మొక్కుతున్నా నా కోరిక తీర్చవేమిరా. నా మీదనే బొట్టు పెట్టుకున్నా ఏనాడు నిన్నే వీడనని, నా సిన్ని గుండెతో చెప్పుకున్నా నా సిరి మళ్ళీ నువ్వు అని.